హలో మామా, హలో బంగారు తల్లి, VenkiRao ఛానల్కి స్వాగతం. హనుమాన్ సినిమా 300 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ తో అన్ని ఏరియాలలో కొత్త రికార్డ్ సృష్టించింది. అమెరికాలో టాప్ 5 తెలుగు సినిమాగా నిలిచింది. 30 రోజుల్లో 300 సెంటర్స్లో ఆడి సినీ పరిశ్రమకు పూర్వ వైభవం తీసుకొచ్చింది. హనుమాన్ సినిమా సృష్టించిన కొత్త రికార్డ్. నార్త్లో 50 కోట్ల నెట్ కలెక్షన్స్ వసూలు చేసింది. సౌత్ నుంచి నార్త్ ఇండియాలో రిలీజై 50 కోట్ల నెట్ కలెక్షన్స్ వసూలు చేసిన అతి తక్కువ సినిమాలలో ఒకటిగా నిలిచింది. బాహుబలి 1, బాహుబలి 2, పుష్ప, RRR, robo 2, Kantara, KGF 2 లాంటి స్టార్ హీరోల సినిమాల సరసన హనుమాన్ నిలిచింది. ప్రభాస్, రామ్ చరణ్, ఎన్టీఆర్, అల్లు అర్జున్, రజనీకాంత్, యష్, రిషబ్ శెట్టి తర్వాత TejaSajja నార్త్లో 50 కోట్లు నెట్ కలెక్ట్ చేసిన హీరోగా రికార్డ్ సెట్ చేశాడు. హనుమాన్ సినిమా ప్రభంజనం. ఈ సినిమా 50 రోజులు థియేటర్స్లో ఖచ్చితంగా ఆడుతుంది. మార్చ్లో G5 OTTలోకి రానుంది. హనుమాన్ సినిమా విజయానికి కారణాలు: PrasanthVarma దర్శకత్వం, TejaSajja నటన, హనుమంతుడి పవర్స్తో కూడిన Superhero కథాంశం, అద్భుతమైన విజువల్ ఎఫెక్ట్స్, అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునే కథనం. హనుమాన్ సినిమా ఒక చారిత్రక విజయం సాధించింది. ఈ సినిమా TeluguCinema చరిత్రలో ఎప్పటికీ గుర్తుండిపోతుంది. వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.